సింధు జలాలు గనక ఇవ్వకపోతే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు తర్వాత మళ్ళీ భారీ స్థాయిలో యుద్ధం చేస్తామంటూ పాకిస్తాన్ అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే మన డీజీఎంఓ అలాగే పాక్ డీజీఎంఓ రెండూ కూడా హాట్ లైన్లో మాట్లాడుకుని ఈ నెల పద్దెనిమిదవ తారీఖు వరకు అయితే కాల్పుల విరమణ అయితే పొడిగించారు. కానీ ఈ పాకిస్తాన్ చేసినటువంటి ప్రలాపనలు ఏంటంటే, మీరు సింధు జలాలు గనక మాకు ఇవ్వకపోతే పద్దెనిమిదవ తారీఖు తర్వాత మేము భారీ యుద్ధం చేయాల్సి వస్తుందంటూ కొంచెం ఓవర్ యాక్షన్ చేసింది. మాకు కొన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రరాజ్యాలు కూడా సపోర్ట్గా ఉన్నాయి, కాబట్టి మీరు నీళ్ళిచ్చి యుద్ధాన్ని ఆపండి అంటూ షహబాజ్ అయితే పిచ్చి ప్రేలాపనలు చేశాడు. నేనేమంటున్నానంటే, మీకు ఒక డ్రగ్ అలవాటు ఉందనుకోండి, ఆ డ్రగ్స్కి దూరం చేస్తే పిచ్చెక్కిపోతారు మీరు. ఒక సిగరెట్ తాగే అలవాటు ఉన్నా లేదా ఒక టీ తాగే అలవాటు ఉన్నా సరే మనం వాటికి దూరం అయితే కొన్ని రోజులు అవి మనకి కనిపించకుండా పోతే, లేదా మనం వాటికి దూరం చేయాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే మనం పిచ్చెక్కిపోయినట్లు ప్రవర్తిస్తాం. ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి అదే. ఈరోజు పాకిస్తాన్కి మన జలాలు ఏవైతే ఉన్నాయో జీలం, చీనాబ్, ఈ సింధు జలాలు అప్పనంగా మన గత అరవై డెబ్బై సంవత్సరాలుగా ఇచ్చేసాం కదా అప్పనంగా. అవి తినడం అలవాటు అయిపోయింది, ఆ తాగడం అలవాటు అయిపోయింది. ఆ నీరు ఇప్పుడు అప్పనంగా దొబ్బుతూ ఇప్పుడు వరకు గడిపేసింది కదా. ఇప్పుడు ఈ నీరు ఆగిపోయేసరికి పాకిస్తాన్ పిచ్చి ప్రేలాపనలు చేస్తుంది. యుద్ధం వస్తే ఎలాంటి పరిస్థితి వస్తుందో దానికి తెలుసు. యుద్ధం చేయడం వల్ల ఎలాంటి పరిస్థితి ఎదుర్కొందో కేవలం మూడంటే మూడు రోజుల్లోనే మొత్తం ముప్పేట దాడి చూసినటువంటి పాకిస్తాన్ మళ్ళీ యుద్ధానికి దిగుతుందంటే అంతకంటే దారుణం ఇంకోటి ఉండదు. కాకపోతే ఏంటంటే అది యుద్ధానికి రావాలి, మనం దాన్ని మళ్ళీ మడతెట్టేయాలి. ఈసారి అమెరికా వస్తుందా చైనా వస్తాయా పక్కన పెట్టండి, అవి రావు. ఎందుకంటే భారత్ యొక్క పవర్ ఏంటో అవి చూసే. అలాగని మనము యుద్ధం కోరుకోం, యుద్ధం వల్ల నష్టమే తప్ప లాభం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నటువంటి షహబాజ్ యొక్క చర్యలు చూసి భారత్లో ఉన్నటువంటి అధికారులందరూ నవ్వుకుంటున్నారు. ఇంకా వీడు పిచ్చెక్కిపోవాలి, ఈ పిచ్చితో ఆ ప్రజలే వీడిని ఏదో ఒకరోజు పిచ్చోడ్లాగా రాయిచ్చి కొట్టేస్తారు. వాళ్ళు కూడా నీరు లేక విలవిల్లాడిపోతున్నారు కదా. ఆ కోపం ఎవడి మీద చూపిస్తారు? ప్రధానమంత్రి మీదే చూపిస్తారు, ఏ ప్రధాని అయినా సరే. కాబట్టి రాజకీయ నాయకుల మీదే చూపిస్తారు. కాబట్టి దగ్గరలో కనిపించే రాజకీయ నాయకులకి రాళ్ళు ఇచ్చి కొట్టే పరిస్థితులు అయితే వస్తాయి.